అందరికీ హాయ్ అండి. Welcome to Sri Music Academy and this is Sirisha. మనం లాస్ట్ వీడియోస్లో 10th one సరళీస్వరము సెకండ్ స్పీడ్ స్వరం ఆకారం చేసాము. ఈరోజు క్లాస్లో 10th సరళీస్వరము థర్డ్ స్పీడ్ స్వరము ఆకారం రెండు కూడా చేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ప్లే చేసే ముందు బీట్కి 4 లెటర్స్ తీసుకుంటే మనకి థర్డ్ స్పీడ్ అవుతుందని మనకు తెలుసు. సో ఒకసారి పాడిన తర్వాత ప్లే చేద్దాం. ఓకే, సరి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స సా ని ద ని ద ప ద ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స స స ని ద ని ని ద ప the the ప మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రే స. ఓకే, ఇప్పుడు ప్లే చేద్దాము. ఓకే, ఇది స్వరము. ఇప్పుడు ఇదే థర్డ్ స్పీడ్లో మనము ఆకారం చేద్దాము. ఓకే, కాయర్లో పెట్టేస్తున్నాను. కాయర్ అంతా ఎలా సెట్ చేసుకోవాలో మనం ప్రీవియస్ వీడియోస్లో స్టార్టింగ్ నుంచి ఉన్న వీడియోస్లో స్ట్రింగ్స్ అలాగే కాయర్ ఎలాగ బ్యాంక్లో స్టోర్ చేసుకోవాలి ఇదంతా కూడా మన ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఆ వీడియోస్ అన్ని చెక్ చేసి ఇవి అన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఓకే, ఆకారం చేద్దాము థర్డ్ స్పీడ్. ఓకే, ఇదండి ఈరోజు వీడియో. 10th సరళీస్వరము థర్డ్ స్పీడ్ చేసాము, స్వరము ఆకారం రెండు కూడా చేసాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ నోట్స్ చూస్తూ మీరు స్వరము ఆకారం కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేసేసేయండి. మొత్తం ఒకటే లెంత్ తీసుకుని చేయలేకపోతే కనుక 2 2 లైన్స్ తీసుకుంటూ ప్రాక్టీస్ చేసేయండి. ఓకే, అండ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తున్నారు. Thank you so much అండి అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Okay, thank you all.